హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన రైస్ ఖీర్ అండి. బియ్యం ఇంకా పాలతో చేసే ఈ పాయసం చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా సరే ఈ రైస్ ఖీర్ని ఒకసారి తిన్నారంటే ఇంకా ఎప్పుడు పాయసం తినాలనిపించినా సరే ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకుంటారు, అంత బాగుంటుంది. అలాగే దీన్ని ప్రిపేర్ చేయటం కూడా చాలా ఈజీ అనమాట. మరి నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే ఈ క్రీమీ క్రీమీ రుచికరమైన ఖీర్ని ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు రైస్ని తీసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్తో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నీళ్ళని వేసుకొని ఒక 2 సార్లు నీట్గా కడిగి ఆ నీళ్ళన్నీ వంపేసుకొని ఇలా రైస్ని బౌల్లోకి తీసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పావు కప్పు రైస్లోకి పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిర్నీ పప్పుని తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే తీసుకోవచ్చండి. అలాగే కిస్మిస్ మాత్రం వెయ్యొద్దు. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి నెయ్యిని కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాము. అలాగే ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నట్లయితే మనం చేసే పాయసం రుచి చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్పు పాలని యాడ్ చేసుకోండి. చిక్కటి పాలని తీసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పాలని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ పాయసాన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలన్నీ ఎగిరిపోయేంత వరకు మనము ఈ రైస్ని అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నట్లయితే అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగానే ఉడికిపోతుంది రైస్. ఇక్కడ చూడండి, పాలన్నీ ఎగిరిపోయాయి. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము హాఫ్ కప్పు వరకు పాల మీగడని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ ఇంట్లో వాడుకునే మీగడనే తీసుకున్నానండి. రెగ్యులర్గా మనం వాడుకునే పాల మీద మీగడ కడతాయి కదండి, సో ఆ మీగడనే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాను అనమాట. ఒకవేళ మీ దగ్గర మీగడ లేకపోతే పాలనైనా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కప్పు వరకు పాలను వేసుకోండి, సరిపోతుంది. ఇలా మీగడ వేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఈ మీగడ కూడా ఎగిరిపోయేంత వరకు మనము ఈ రైస్ని ఉడికించుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. సో ఇలా ఒక 5-6 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకు ఈ పాలు కూడా ఇలా ఇంకిపోతాయండి. ఇలా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత రైస్ చూడండి చక్కగా ఉడికిపోయాయి, అంటే చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి అనమాట. నేను ఇక్కడ మీకు చెక్ చేసి చూపిస్తాను. చూడండి రైస్ ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు గరిటెతో ఇలా కొంచెం మెదుపుకోండి, ఇంకా సాఫ్ట్గా అయిపోతాయి. ఈ ఖీర్ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా చేసుకున్నట్లయితే ఇలా మెదిపిన తర్వాత మనకు ఈ పాయసము ఇలా కొంచెం గట్టి పడుతుంది. సో ఇలా బాగా మెదిపిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకొని ఈ పంచదార కూడా ఇందులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ పంచదార అనేది మీరు తినే టేస్ట్ని బట్టి, అంటే స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు కొంచెం తక్కువగా కావాలనుకుంటే స్వీట్నెస్ ముప్పావు కప్పు వరకు వేసుకున్నా సరిపోతుంది. ఇలా పంచదార కరిగేసరికి మనకు పాయసం కన్సిస్టెన్సీ చూడండి కొంచెం లూజ్ అవుతుందనమాట, అంటే కాస్త పలచబడుతుందనమాట. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు చిక్కటి పాలను వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ పాయసాన్ని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం కూడా లేదండి. ఇక్కడ చూడండి 6 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. పాయసం కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందన్నమాట. ఇది చల్లారేసరికి ఇంకాస్త గట్టి పడుతుందండి. చూడండి ఎంత క్రీమీ క్రీమీగా ఎంత మంచి టెక్స్చర్ వచ్చిందో. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని దీన్ని వేడిగా అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టి చల్లారిన తర్వాత అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.